స్పాంజ్, అదే స్పాంజ్ లా తయారైపోద్ది లోన. ఇది ఇక్కడిది, ఇది ఇక్కడిది.
కదా అడగాలండి, శాస్త్ర ప్రకారం అడగాలి.
అచ్చా మరి కొనుక్కోకూడదు, శాస్త్ర ప్రకారం జరగాలి.
వెన్న వైపు ఇరిగిపోయినది అలాగే సరి చేసి చేయొచ్చు అనేది అడగాలి. ఆ ఫోన్ లేదా? శ్రీకాంత్ ఫోన్ నంబర్ ఉంది ఎవరి దగ్గర? శ్రీకాంత్ స్వామి ఒకసారి
అయితే మళ్ళీ తెచ్చినప్పుడు ఆ ముక్క కూడా తెచ్చారు.
ఉంటేనే వచ్చేది, లేకపోతే రాదు. ఇది అవి ఎక్కడ ఉన్నాయో నాకు తెలుసు, నేను తీసుకుని వస్తాను తంతోనంటే అప్పుడు ఎవరు ఫోన్ చేశారు, చీకటి
కలసం ఏదో పైన
అది
తెచ్చి పెట్టారు. ఇక్కడ పెట్టేసి మాకు మళ్ళీ ఈఓ గారు చెప్పారు, సార్ పెట్టారట అంటే రాత్రి వచ్చాం,
కలసం పర్వాలేదు, కలసం పెద్ద సమస్య కాదు. విగ్రహం
అవి రీసెంట్ గిట్టినట్టు ఉన్నాయండి.
వచ్చి చూసాం. ఇది
ఇవి కూడా
ఉంది ఉందా?
శంకు చక్రం ఉండే దానికి లేదు.
ఇక్కడ చూపులు మేడ ఉండేది. ఆడవారు అప్పుడు తెప్పోత్సవం అయినప్పుడు చూసేవారు వాడు భాష కదా.
టెస్ట్
యోగముద్ర
యోగముద్ర
ఇది చెయ్యరగొట్టారు లక్ష్మీనారాయణ.
ఎరగొట్టింది కూడా లేటెస్ట్ గా ఎరగొట్టింది.
లేటెస్ట్ గారు కూడా సార్ పాత
అంటే టెస్టింగ్ కైనా పంపించాలా?
ఈ మధ్య అదేంటి గంటలు
ఇది మా అనుమానం ఏంటంటే విగ్రహాలు పదిలంగా ఉన్నాయి, మనం చెప్పాక విగ్రహాలు తెచ్చి పెట్టాలన్నాక ఎరగొట్టినట్లు ఉంది. అసలు ఇది మనం ముట్టుకోకుండా మనం ఆర్కియలాజికల్ వాళ్ళకి అప్పచెప్పేస్తే సరే, ఎప్పుడు చేశారు ఏంటనేది, ఎందుకంటే మళ్ళీ మరకలు పోతాయి.
అదే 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 అదే.
ఇప్పుడు ఏంటంటే తెప్ప మీద వచ్చి 3 సార్లు ప్రదక్షిణ చేసి తెప్ప ఆపి ఉత్సవ విగ్రహాలను మేడకు తీసుకెళ్ళి పూజ చేసి మళ్ళీ తెప్పలోకి తీసుకెళ్ళి.
పడిపోతా ఊబది.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు బొబ్బిల్లో నేను చూస్తానని ఏ రోజు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఎంతో వైభవంగా తెప్పోత్సవం జరిపించడానికి నా పూర్వీకులు నిర్మించినటువంటి గుర్రపు కోనేరులో ఉన్నటువంటి మండపంలో, గుర్రపు కోనేరు మధ్య భాగంలో ఉన్నటువంటి మండపంలో మధ్య భాగంలో యోగ ముద్రలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహాన్ని ముందు దొంగలించి తవ్వకాలు చేపట్టి తర్వాత మన హిందూ సోదరులు పోల్ శ్రీనివాసరావు గారు అవనివ్వండి, సాయి రమేష్ గారు, అనిలు, రవి ఇతరులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో మీరు ముందు విగ్రహాలు ఎక్కడున్నాయో మాకు తెలుసు, వెంటనే పెడతారా లేదా అని గట్టిగా వార్నింగ్ ఇస్తే అనుక్షణం ఆ విగ్రహాలు అక్కడ పెట్టడమే కాకుండా యోగ ముద్రలో ఉన్న లక్ష్మీనారాయణ, అంటే అది చాలా అరుదైన విగ్రహం, అది దాని భుజం కింద భాగం పూర్తిగా విరిగిపోయి ఉంది. ప్రెస్ సోదరులు మీరు చూసే ఉంటారు. ఇదేంటంటే పూర్తిగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ యొక్క అలసత్వం ఇది. అదేవిధంగా పోలీసు వారు కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. ఒక చిన్న వైసీపీ హయాంలో ఒక చిన్న వైసీపీ నాయకులకి గోరు చుట్టు అయితేనే పారిపోయినటువంటి పోలీసులు ఇవాళ ఇంత పెద్ద నేరం, క్షమించరాని నేరం జరిగాక బాధ్యుల మీద కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కూడా I'm very sorry to say, ఇంత జరిగాక ఇంత ఆక్యుపేషన్, ఇదంతా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తెలుసు, ఇది ఎండోమెంట్స్ ల్యాండ్ అని కూడా తెలుసు, రికార్డులో కూడా ఉంది, 5 ఎకరాల చిల్లర ఎండోమెంట్స్ ల్యాండ్ అని. ఏవో దొంగ కాగితాలు, దొంగ సంతకాలు, దొంగ రిజిస్ట్రేషన్లతోని తప్పుడు ఆధారాలు చూపించే పరిస్థితి ఉంది. కోర్టు ఆర్డర్ కూడా ఉంది. నిజాం షుగర్ ఫ్యాక్టరీ కింద ఇప్పుడు ఈ ప్రైవేట్ ల్యాండ్ ఓనర్స్ కి ఒక కేసు అయినప్పుడు ఇది ఎండోమెంట్స్ ల్యాండ్ మీది కాదు, మీది కాదు, ఇది ఎండోమెంట్స్ ల్యాండ్ అని కోర్టు ఆర్డర్ కూడా ఉంది. కోర్టు ఆర్డర్ ఉండి ఎండోమెంట్స్ ల్యాండ్ అని క్లియర్ గా ఫేర్ అడంగా అవనివ్వండి, 1Bలో అవనివ్వండి, అన్నిట్లో కూడా దేవుడు భూమి అని ఉంది. అలాంటప్పుడు మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు ఇంత అలసత్వం ఎందుకు వహించారు? అది చాలా చాలా దురదృష్టకరం. దీన్ని మీడియా సోదరులు కూడా చాలా పురాతనమైనటువంటి విగ్రహాలు, సుమారు 150-200 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు. అక్కడ ఆ మండపంలో ఇంకా కొన్ని తవ్వకాలు కూడా జరిగాయి. దీనికి బాధ్యులు ఎవరో వాళ్ళిద్దరి మీద కూడా మరి నిన్న కంప్లైంట్ ఇచ్చారా? ఇస్తే
ఇచ్చారు సార్.
కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే. ఏదో రాజీ మార్గాలకి రాజీ ప్రయత్నాలకి మాట్లాడతారు. అసలు ఎండోమెంట్స్ మూవ్లో దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చారనేది ఫస్ట్ తేల్చాల్సి. ఇంత పర్మనెంట్ కట్టడాలు గోడలు కట్టినా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తెలియలేదంటే మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంటే పర్మిషన్ ఇచ్చిందా మరి తేలవలసిన అవసరం ఉంది. ఇది చాలా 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 తప్పు. ఇంత భూదోపిడీ జరుగుతుంటే అవాళ బొబ్బిలి రాజులు దేవుడి నగలు తినేశారని నిష్ఠూరం వేసినప్పుడు అంత హై లెవెల్ ఎంక్వైరీ చేశారే. ఇవాళ కొన్ని వందల కోట్లు విలువ చేసే భూమిని దోపిడీ చేయడానికి ప్రయత్నిస్తుంటే అంటే ఇది ఎవరు అండదండలతో జరిగాయో మీరు దయచేసి అర్థం. ఎందుకంటే దేవుడి విషయం మనం రాజకీయం చేయకూడదు. ఇది చాలా పెద్ద హస్తాల తాలూకు అండదండ లేకుండా ఈ పని జరగదు. అవన్నిటినీ కూడా మనం బయటికి లాగుతాం. ఎట్టి పరిస్థితిలో ఇప్పుడే ఒక స్వామివారికి పంపించాం ఆ డ్యామేజ్ అయినటువంటి విగ్రహం మళ్ళీ మనం ఏమైనా పునర్ప్రతిష్ఠ చేయొచ్చా అని. అది పునర్ప్రతిష్ఠకు పనికిరాదు. అది మీరు ఆ విగ్రహాన్ని చూస్తే అన్ని వందల సంవత్సరాల విగ్రహం ఏదో కొత్త విగ్రహం లాగా ఉంది. అటువంటి విగ్రహాన్ని భిన్నం చేయడానికి వీళ్ళకి చేతులు ఎలాగ వచ్చాయైతే నాకైతే అర్థం అవట్లేదు. చాలా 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 దురదృష్టం ఇది. గట్టి దర్యాప్తు జరిపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో దీనికి బాధ్యులైన వాళ్ళు కఠినంగా శిక్షిస్తాం. ఎవరిని ఉపేక్షించే పరిస్థితే లేదు. ఎవరు వదిలినా వదలకపోయినా ఆ వేణుగోపాలు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలడని. వేణుగోపాల స్వామితో ఎవరు పెట్టుకున్నా వేణుగోపాల స్వామికి ఈ ప్రాంతానికి ఆధ్యాత్మికత పెంపొందించే ఏ కార్యక్రమాన్ని డ్యామేజ్ చేసినా ఆ వేణుగోపాల స్వామి క్షమించడని అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ఈ లాలూచి పనులు మాని బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంది. పోలీసు వారు కూడా కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. నేను పోలీసు వారిని ఏమి నేను నిందించట్లేదు. కాకపోతే ఇమీడియట్ గా ఇంత దొంగతనం జరిగాక, ఇంత దోపిడీ జరిగాక ఇమీడియట్ గా బాధ్యుల మీద కఠినంగా శిక్షించాలి. బాధ్యులు ఎవరనేది, దీని డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఎవరనేది అందరికీ తెలిసిందే. దాని మీద కంప్లైంట్ ఇస్తాం. వాళ్ళ మీద కఠినంగా శిక్షించి తప్పకుండా ఈ సర్వే చేసి దేవుడి యొక్క భూమి 5 ఎకరాల చిల్లర ఏదైతే ఉందో ఎండోమెంట్స్ భూమిని ఇమీడియట్ గా అప్పచెప్పవలసినటువంటి అవసరం ఉంది. బౌండరీ మార్క్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈవో గారు ఏంటి జరిగింది సంభాషణ? పోలీసు
వచ్చి మనకి దాంట్లో మన రికార్డు ప్రకారం 2.5 ఎకరాలు మనకు ఉంది సార్. దాని రికార్డులో ఈ రికార్డు 2.5 ఎకరాలు లేదు
2.5 తక్కువ 3.5 ఎకరా ఎవరిది? దేవుడి భూమి అని లేదా?
దాంట్లో మన రికార్డులో లేదు.
మన రికార్డు దేవుడి భూమి ఉందా లేదా? రెవెన్యూ రికార్డులో ఏమైనా ఉంది?
రెవెన్యూ రికార్డులో కూడా
నాకు తెలిసి 5 ఎకరాల చిల్లర దేవుడి భూమి ఉంది, అవునా కాదా?
నాకైతే 2.5 ఎకరాలు మన రికార్డులో ఉంది సార్.
3.5 మీకు కొంచెం ఉత్సాహంగా ఉన్నట్లుగా ఉంది.
లేదు సార్, మన రికార్డులో పార్టీ లిస్టులో మనకు ఉంది సార్. కాగితాలు కూడా నాకు ఉంది.
అవును, కాగితాలు మాయం చేసేదానికి ఏంటి ఉందండి? కాగితాలు మాయం చేసేదానికి ఏముంది?
అప్పట్లోనే మేనేజ్ చేసేసారు.
కాగితాలు మాయం చేసేదానికి ఏముంది?
అది పూర్వం మేనేజ్ చేసింది అది. ఓకే, ఇతని దగ్గర ఉన్నదైతే ఆ 2.5 అన్నది ఉంది.
సరే, ఇప్పుడు కాంది మనం మన కాంది మనం ఆశించమండి,
పూర్వం వాళ్ళు మేనేజ్ చేశారు.
నేను సర్వేర్లు తెప్పించాను సార్.
మనం కాంది మనకు ఆశించం.
23వ తారీఖున సర్వేర్లు వచ్చారు సార్. వచ్చి ఐడెంటిఫై చేశారు సార్. చేసి మళ్ళీ మేము కవర్ పెడతామండి, మేము సర్వే తెలుసు సార్.
ఇది మీకు దేవుడి భూమి అని తెలుసా? ఇది ఎన్ని రోజులైంది ఇది కట్టి?
ఆ తర్వాత
10 సంవత్సరాలు లేదు.
నేను వచ్చేసరికి అది ఉంది సార్.
మరి ఎందుకు మీరు చూసుకోలేదు?
నేను 3 ఏళ్ళు, 3.5 ఏళ్ళు అవుతుంది సార్ వచ్చి.
అవును, దేవుడి భూమి అని తెలుసు కదా.
తెలుసు సార్.
దేవుడి నగలు కోటలో నక్కించడానికి అంత ఉత్సాహం ప్రదర్శించారే మీరు డిపార్ట్మెంట్. ఎమ్మెల్యే గారి మాటలు విని మీరు ఇది ఇంత వందల కోట్ల ఆస్తి లెక్కించడానికి మీకు బాధ్యత రాలేదా పోతుంటే?
అదే సార్, నేను తెలిసిన వెంటనే నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చాను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి.
నేను చెప్పాక మీరు ఇచ్చారు కంప్లైంట్.
అవును సార్, తమరు అదే
ఈవో గారు మీరు అలా చెప్పకండి. నేను ఈవో గారికి మీకు చెప్పాక కంప్లైంట్ ఇచ్చాను.
అవును సార్, తమరు చెప్పిన తర్వాత ఇచ్చాను సార్.
మీరు ముందు గట్టిగా నిలబడి ముందు ఇవన్నీ ఖాళీ చేయించండి, ఎంక్రోచ్మెంట్స్ తీయించండి.
సార్
బాధ్యుల మీద మీరు ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వండి.
సార్ అలా సార్,
ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా బాధ్యులు ఇవ్వండి, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు.
అలా సార్, అలా సార్, తప్పనిసరిగా అలా సార్.
మీ మీద కూడా యాక్షన్ ఇనిషియేట్ చేయవలసి ఉంటుంది.